ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి? అయితే ఈ రోజు దినఫలాల్లో మీరు చుక్కలు చూడబోతున్నారు. అంటే ఎటువంటి సంఘటనల ద్వారా మీకు చుక్కలు కనిపించబోతున్నాయి, ఏ రకమైన సంఘటనలు మీకు ఎదురు కాబోతున్నాయి, వీరి జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే డిసెంబర్ తొమ్మిదవ తేదీ దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి కనుక చూసినట్లయితే ఊహించని కొన్ని సంఘటనలైతే మీకు జరగబోతున్నాయి. మీరు ఇదివరకు ఎప్పుడూ కూడా ఊహించని కొన్ని అంశాలు మీకు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మీ యొక్క జీవితంలో కొన్ని ఊహించని పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులను పూర్తి చేయగలుగుతారు. కానీ కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎంతగానో బాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు పని చేసే చోట ఇటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి కొంతమంది వ్యక్తులు మీపైన కొన్ని ఆరోపణలు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీరు పనిచేసే చోట మీ పై అధికారుల గురించి, వారి యొక్క మనస్తత్వం గురించి మరొకరి దగ్గర చర్చించడం ద్వారా కూడా మీకు సమస్యలు వస్తాయి. అలాగే వ్యాపారస్తులకి తోటి వ్యాపారవేత్తలతో కూడా ఇటువంటి ఆరోపణలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నేరారోపణ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే అనుకూలంగా కనిపిస్తున్నాయి. లాభసాటి ఫలితాలైతే ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం కూడా మీకు ఉండవచ్చు. చాలా కాలంగా వసూలు కాని డబ్బులు వసూలయ్యే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక చాలా కాలంగా మీరు ఉద్యోగ జీవితంలో కొనసాగుతూ మీ పై అధికారుల ప్రశంసలు పొందుకోవాలని మీరు తాపత్రయపడుతున్నట్లయితే కనుక ఆ ప్రశంసలు దక్కటానికి మీరు చాలా శ్రమ పడతారు. అయితే మీరు ప్రశంసలు పొందుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఇబ్బందులకి గురిచేసే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కూడా ఈ రోజు దినఫలాల్లో మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహ సంబంధాల కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక మంచి సంబంధం గురించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఊహించని కొన్ని సంఘటనలు జరుగుతాయి. అయితే కొన్ని నిందలు, ఆరోపణలు మాత్రం వీరిని ఎంతగానో బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు బయటి ఆహార పదార్థాలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే బయటి ఆహార పదార్థాలు భుజించడం ద్వారా కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా వీరికి ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ట్రైన్లలో కావచ్చు, లేకపోతే బస్సుల్లో కావచ్చు, దూర ప్రయాణాలు చేస్తున్న వారు అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా మీకు ఉన్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఊహించని కొన్ని సంఘటనలు, మీకు చుక్కలు చూపించే కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే దుర్గా చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభకరమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.